నిన్న లగచర్ల ఫార్మర్కి హెల్త్ బాగలేకుంటే హాస్పిటల్కు తీసుకెళ్ళేటప్పుడు బేడీలేసి తీసుకువెళ్ళడం జరిగింది. దాని విషయంలో సోషల్ మీడియాకు వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ రియాక్ట్ అయ్యి సంగారెడ్డి జైల్ సూపరింటెండెంట్ని సంజీవ్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ విషయంలో ఎంక్వైరీ జరుగుతుంది. ఈ ఎంక్వైరీలో ఇంకేమన్నా జరిగితే, ఇంకేమన్నా ఇన్సెన్స్ ఫైండింగ్స్ ఉంటే డెఫినెట్లీ వాళ్ళ మీద పనిష్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. గతంలో పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి హయాంలో ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఖమ్మంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, నెరాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, యాదాద్రి భువనగిరిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఖమ్మంలో మిర్చి రేటు పెంచండి, మాకు మంచి రేటు ఇవ్వండి అని రైతులు అడిగితే వాళ్ళకి బేడీలేసి కాళ్ళకు చైన్లేసి తీసుకువెళ్ళడం జరిగింది. Completely inhuman. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో హ్యూమన్ రైట్స్ వైలేషన్కి సహించేది లేదు. కాంగ్రెస్ పార్టీ డెమోక్రసీని బిలీవ్ చేస్తుంది. నేను తప్పు జరగదు ప్రభుత్వంలో అని అంటలేను, కానీ ఇమీడియట్ రియాక్షన్ అనేది నిన్న మీరు చూసినారు. రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ రియాక్షన్ చేసి యాక్షన్ తీసుకొని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా యాదాద్రి భువనగిరి రీజనల్ రింగ్ రోడ్కి రీజనల్ రింగ్ రోడ్ విషయంలో ఫార్మర్సు రైతులు చెప్పినారు, మాకు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల ల్యాండ్ ఉంది, మా తాత ముప్పా ముత్తాత మనకు పర్చేజ్ చేసిన ల్యాండ్ ఉంది, దీని ద్వారానే మా ఫ్యామిలీ అంతా బతుకుతుంది, మీరు మా ల్యాండ్ తీసుకోకుండా పక్కకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అది తీసుకోమని చెప్పినారు. అది చేయకుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళకు కూడా హత్కడీలేసి థర్డ్ డిగ్రీ యూజ్ చేసి తీసుకొని పోయినారు. ఇదే కాకుండా నేరాలలో నిరాల ఇన్సిడెంట్ ఎవ్వరు మర్చిపోరు. దళితులు, మార్జినలైజ్ కమిటీ కమ్యూనిటీ, బీసీలు వాళ్ళ మీద అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ యూజ్ చేస్తున్నారు. ఎందుకు చేసినారండి? లారీలు వెళ్తుంటే చిన్న పిల్లలు చనిపోతున్నారు, మా వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి చనిపోతున్నారు. దాని విషయంలో వాళ్ళు ప్రొటెస్ట్ చేసినారు. ఈ సొంత జిల్లా కేటీఆర్ గారిది, మీరు అప్పుడు మంత్రి కూడా ఉన్నారు, మీరు ఎక్కడ ఎమ్మెల్యే, మీ సొంత జిల్లాలోనే థర్డ్ డిగ్రీ యూజ్ చేసి మీరు వాళ్ళ పిల్లలు కూడా పలగొట్టిన రోజులు ఉన్నాయి. మీరు మీకు నైతిక హక్కు లేదు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడడానికి. కాంగ్రెస్ పార్టీలో హ్యూమన్ రైట్స్ వైలేషన్కి సహించేది లేదు. అందరికీ డెమోక్రటిక్ రైట్ ఉంది. ఏ లెవెల్ ర్యాంక్ ఆఫీసర్ ఉండని తప్పు చేస్తే శిక్ష అనేది శిక్ష అనేది ఖాయం. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి ఆలోచన మీరు చూస్తున్నారు. ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల సంక్షేమం గురించి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ప్రజా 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 ప్రభుత్వం ప్రజల సంక్షేమం గురించే పనిచేస్తుంది. ఎలాంటి హ్యూమన్ రైట్స్ జరగదు. జస్టిస్ అనేది కాంగ్రెస్ పార్టీలో హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నిన్న ఇన్సిడెంట్లో మీరు అందరు చూసినారు. ఈ మీడియా ద్వారా నేను ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నా. కేటీఆర్ గారు, గతంలో మీరు ఎన్నో ఇన్సిడెంట్స్ మీరు మీకు ఇప్పుడే చెప్పిన, ఈ జరిగిన ఇన్సిడెంట్స్ మీద ఇవాళ వచ్చి మీరు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతాం, రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తామంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ సహించేది లేదు. ఎందుకంటే మీ ట్రాక్ రికార్డు అట్లా ఉంది. మీరేమన్నా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే మీరు మాకు ఇవ్వండి. మేము సలహాలు సూచనల గురించి రేవంత్ రెడ్డి గారిది డోర్స్ ఓపెన్ ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డోర్స్ ఓపెన్ ఉన్నాయి. ఎవరన్నా వాళ్ళ మాటలు వచ్చి చెప్పుకోపోతారు, పోవచ్చు. మేము ప్రజాపాలన చేస్తున్నాం. ప్రజలకి సెక్రటరేట్ నుంచి మేము ప్రభుత్వం నడుపుతున్నాం. గాంధీ భవన్లో కూడా మీరు వచ్చి మీ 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 ప్రాబ్లంలో చెప్పుకోవచ్చు. మంత్రులు ఇక్కడ కూర్చుంటారు వారానికి రెండు సారి. ఇదే కాకుండా జ్యోతిరావు పూలే భవన్లో కూడా మీరు వచ్చి మీ మీ ప్రాబ్లంలో చెప్పుకోవచ్చు. మేము ఫామ్ హౌస్ నుంచి ప్రభుత్వం నడప నడుపుతలేము, మేము సెక్రటరేట్ నుంచి ప్రభుత్వం నడుపుతున్నాం. కాంగ్రెస్ పార్టీ అందరి గురించి హ్యూమన్ రైట్స్ వైలేషన్ లేకుండా అందరికీ సామాజిక న్యాయం, అందరికీ జస్టిస్ చేస్తారని ఈ మీడియా ద్వారా తెలుస్తుంది.